విన్నాం. తర్వాత ప్రణవే అనుభవాలు, స్త్రీలుగా ఆ ప్రణవే అనుభవాలు విన్నాం. ఒక ముప్పై ఏళ్ల జీవితాన్ని చూస్తున్న, విద్యార్థి జీవితాన్ని చూస్తున్న క్రమంలో నా దృష్టికి వచ్చినటువంటి కొన్ని అంశాలని, తర్వాత దాని మీద నా ఆలోచనల్ని ఇక్కడ పంచుకుంటాను. ఎక్కువ సమయం తీసుకుని ఐదు పది నిమిషాలు పూర్తి చేస్తాను. ఒకటి, ఫ్యాసిస్ట్ సందర్భం అనే మాట మనము ఇటీవలి కాలంలో అంటే ఒక రకంగా మనం పంతొమ్మిది వందల పద రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి అది మనకు బాగా అనుభవంలోకి వస్తున్నటువంటి విషయం. అది మతపరమైన దాంతో మొదలై, మూఢ విశ్వాసాలతోటి ని వ్యతిరేకించే వాళ్ళతోటి మొదలై, పత్రికలలో రాజకీయాల గురించి కానీ రాస్తున్న వాళ్ళతోటి మొదలై, ఆ విమర్శ హత్యల వరకు కూడా పోయిన ఉదంతాలు చూసి మనం బాధపడ్డాం. అది కల్బుర్గి కావచ్చు, గౌరీ లంకేష్ కావచ్చు. అయితే అప్పటి నుంచి ఫ్యాసిజం గురించి ఈ తరం కొంచెం ఎక్కువ తీవ్రంగా ఆలోచిస్తుంది. అయితే ఇది చూసినప్పుడు ఈ ఇటువంటి ఘటనలు అప్పటి నుంచి తను చెప్పినట్లుగా ఇప్పటి వరకు మనకు నిత్య జీవితంలో బోలెడు ఎదురవుతూ ఉన్నాయి. మతం అనేది అంతకుముందు ఇంత ప్రత్యక్షంగా కన కనపడనిది జీవితంలో. ఈ రోజున మతం ఒక చాలా ప్రధాన అంశమే, అది ముందుకు వచ్చేసింది. అది జీవితాలలోకి మనం వద్దన్నా మన తలుపులు దోసుకుని వచ్చేటువంటి పద్ధతి వచ్చేసింది. ఇటువంటి సందర్భాల్లో మనం ఒక మాట మాట్లాడడానికి భయపడే పరిస్థితులు, మామూలు మనుషులు మాట్లాడే మాటలు, మా అమ్మాయి ఒక అమ్మాయి అన్నది బెంగళూరులో, ఇప్పుడు అన్నీ అన్నీ ఒకదానికొకటి దోహదం చేసేటట్లు ఉన్నాయి. ఈ వాతావరణానికి ఈ రోజున గేటెడ్ కమ్యూనిటీస్ ఎంత దోహదం చేస్తుంది అంటే, ఒక్క చోట అనేక మంది మనుషులు, ఒక ఐదు వందల ఇళ్ళు వెయ్యి ఇళ్ళు ఉండేటువంటి పరిస్థితులు, వాళ్ళొక పెద్ద సమూహం, ఆ సమూహం ఉత్సవాలు, ఊరేగింపులు, వీటి మధ్యలో వాళ్ళు ఏం తయారవుతారు? వాళ్ళందరూ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, బాగా సైన్స్ చదువుకున్న వాళ్ళే అందరూ. కానీ అయినా అందరూ ఈ రోజున ఎటువైపు పోతున్నారు? నాకు ఒక రోజు ఇట్లాగేదో మా వాళ్ళ ఇంటికి వెళ్తే వినాయక చవితి సందర్భంగా అనుకుంటా, ఈ పెద్ద పెద్ద ఇవి ఆరెంజ్ పాగాలు కట్టుకొని విపరీతమైనటువంటి డ్రమ్ములవి వాయిస్తూ డ్యాన్స్ చేస్తూ ఆడ మగ పెద్దలు పిల్లలు అందరూ కూడా, అది ఎంతసేపు ఊరేగింపు ఆ వినాయకుడి విగ్రహాన్ని బయటికి తీసుకొచ్చే వరకు. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలో.
ఇంతకుముందు మల్లేశ్వరి చెప్పింది, కొత్త స్త్రీలు వస్తున్నారు జాగ్రత్త అని. అంటే ఈ స్త్రీలు ఇలా కొత్త కొత్తగా తయారు చేయబడటం, వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం వీటన్నింటిలో ఇది ఎక్కువ అవుతుంది. నాకైతే చూసినప్పుడు అనిపించింది, మనం ఏం చూసాం వరంగల్లో, ఏం చూసాము డెబ్బైలలో, ఏం చూసాము అంటే గద్దరు కార్యక్రమాలు చూసాము మేము. అక్కడ ఉత్తేజకరమైన అంటే ఒక మనిషి కండరాల శక్తి, మనిషి ఒక మొత్తం ఆ ఫోర్స్ దేనికి ఉపయోగపడుతుంది, అక్కడ ఒక అన్యాయాన్ని బలంగా చెప్పడానికి ఉపయోగపడినది. ఇప్పుడు ఆ ఫోర్స్ అంతా యువకులకు ఉంది, ఈ శక్తి అంతా. ఈ ఫోర్స్ అంతా దేనికి ఉపయోగపడుతున్నది అని అంటే అది నీకు సమాజంతో సంబంధం లేని ఒక మార్మిక ప్రపంచంలోకి నిన్ను నెట్టేయడానికి ఉపయోగపడుతున్నది. అండ్ అది ఎంత విషాదకరమైనటువంటి అనుభవం, అది చూస్తూ నేను ఎంత శక్తి ఎట్లా వృధా అవుతున్నది అని చెప్పనని చాలా బాధపడ్డాను. అట్లా ఈ రోజున ఒక అమ్మాయి చెప్తుంది, మంచి పెద్ద కంపెనీలో పై స్థాయి ఉద్యోగి మా అమ్మాయి, అది చెప్తుంది, రామ ఈ రామాలయ ప్రతిష్టాపనప్పుడు ఒక పెద్ద ఊరేగింపు వాళ్ళ కమ్యూనిటీలో. ఆ ఊరేగింపులో నేను పోకపోతే ఇప్పుడు నన్ను దేశద్రోహి అంటారు, పోయి రావాలి కాసేపు అని. అంటే ఇటు అట్లా తయారైపోతున్న మనం ప్రత్యేకంగా దాని మీద ఆసక్తి లేకపోయినా ఇరుగు వాళ్ళు ఏమంటారో, పొరుగు వాళ్ళు ఏమంటారో, కమ్యూనిటీలో కలవకపోతే ఎట్లనో, ఇలా ఎన్నో భ్రమలు మన చుట్టూ తిరుగుతున్నాయి. అయితే ఇటువంటి సందర్భంలో రాజకీయాలు ఒకటి, ఏది మత రాజకీయాలు అనేది ఇంతకుముందు రాజకీయము ఎప్పుడు ప్రభుత్వాలు ఉన్నప్పటికీ మత రాజకీయాలు అనేది రాజకీయాలకి మతానికి, ప్రభుత్వాలకి మతాలకి అన్యోన్య సంబంధం రోజు రోజుకి ఈ రోజున పెరిగిపోతున్నదే కనపడుతున్నది. అంటే వ్యక్తిగతంగా ఉండాల్సినటువంటి మతం మన మొత్తం జీవితాన్ని శాసించే స్థితికి వచ్చేసింది. మన ఇంట్లో ఎక్కడో ఒక చోట ఒక విగ్రహం పెట్టుకుంటేనో ఒక దీపం పెట్టుకుంటే ఉండే పరిస్థితి కాస్త ఈ రోజున అది ఒక సోషల్ ఒక కమ్యూనిటీ యాక్టివ్గా యాక్టివిటీగా తయారైపోయింది. ఇటువంటి పరిస్థితులలో ఫ్యాసిజం మీద మనం ఎక్కడ యుద్ధం మొదలు పెట్టాలి రచయితలు, అది మనకున్న ప్రశ్న ఇప్పుడు. తర్వాత ఈ రోజున మరో ధర్మశాస్త్రం మీద మనందరం పోట్లాడుతున్నాం, మాట్లాడుతున్నాం, మను మనువాదులు నశించాలి, మనువాదాన్ని వ్యతిరేకించాలని చెప్పి. కానీ నేను అనుకుంటా మనువాదులు బయట లేరు, మనందరిలో కూడా మనువాదులు ఉన్నారు. ఈ మనందరిలో ఉన్న మనువాదులతోటి మనం చేయాల్సిన యుద్ధాలన్నీ. ఈ అంటే రచయితలమైనంత మాత్రాన, కొంత చైతన్యం ఉన్నంత మాత్రాన మనం ఒక రచయితలుగా, ఒక విద్యావంతులుగా, అందులో ఒక వామపక్ష రాజకీయాల అభిమానులుగా మనం కొంత ఎక్కువ చైతన్యం కలిగిన వాళ్ళు కావచ్చు. కానీ ఇది కూడా సాపేక్షమైంది. ఈ చైతన్యంలో మనలో మనం ఎన్నింటిని మనమేంటి ఒక అన్నీ మనకు తెలుసు అనుకునేటువంటి పరిస్థితులు చాలామంది రచయితలు ఉన్నాం. మనకు అన్నీ తెలుసు, నేను రాసేదే సత్యం అనుకున్న తర్వాత ఇక మనం ఫ్యాసిస్ట్ సందర్భాన్ని ఎట్లా అర్థం చేసుకుంటాం, ఎట్లా దాని మీద రచన చేస్తాం, ఇవన్నీ కూడా ప్రశ్నలు ఈ రోజున. అందుకని మనము చేయవలసింది ఏమిటి అంటే, మనల్ని మనం ముందు లెర్నింగ్ గురించి చెప్పారు వరగోపాల్ గారు, చదువు గురించి మా మాట్లాడుతూ పోతున్నా. అంటే మాట్లాడడం అంటే నేర్చుకోవడం, ప్రశ్నించడం, ఒక మనం చైతన్యవంతం కావడం, నేను ఇట్లా చైతన్యవంతం ఎందుకు కావాలి, ఈ రకంగానే ఎందుకు ఉండాలి, ఇట్లా ఎందుకు ఉండకూడదని మనల్ని మనం మళ్ళీ మాట్లాడుకోవడం. అంటే ఈ ప్రాసెస్లోకి రచయితలను ఎంత పోవాలి, పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది చెయ్యాలంటే ఈ రోజున ఒక రచయితగా అంటే డానీ గారు మనకు సిలబస్ కూడా ఇచ్చారు, అంటే ఏం రాయొచ్చు అనేటువంటి ఒక రచయిత ఏం రాయొచ్చు, మనము మోడీ పేషీలోకి పోయి రాయొచ్చు, హోమ్ మినిస్టర్ పేషీలోకి పోయి రాయొచ్చు అని. కానీ ఆ పేషీలోకి పోవాలంటే మనం ఎన్ని వదిలించుకోవాల్సిన ఉన్నాయి, ఎన్ని నేర్చుకోవాల్సి ఉన్నాయి. ఇవి నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి, తెలుసుకున్న తర్వాత ఆ తత్వాన్ని తెలుసుకోవడానికి మనము ఒక అంటే ఒక రచయితలుగా ఒక విషయం తెలియాలి, నిర్మాణ విషయాలు తెలియాలి, కథ రాయడానికి అవసరం వస్తువు కథ కవిత్వం రాయడానికి ఇవన్నీ కావాలి. వీటిని సమీకరించుకోవడం. తర్వాత కవిత్వం అంటే స్పాంటేనియస్గా రాయొచ్చు కాస్త, అంటే ఉద్వేగం వస్తుంది, ఘటన జరగంగానే. ఇప్పుడు అందరం బాధపడ్డాం కానీ అందరం రాయలేము ఒక సందర్భంలో. నేనైతే వెంటనే ఏమి రాయలేను నేను. అంటే ఒక మన చైతన్య స్థాయిలో కూడా రచయితలుగా మనకు ఉండేటువంటి క్రియేటివిటీలో, థింకింగ్ కెపాసిటీస్, ఆలోచన స్థాయిలో అన్నీ కూడా చాలా భేదాలు ఉంటాయి. ఆవేశంలో రా రాయగలిగిన కవిత్వం రాయగలం కానీ వ్యాసాలు లేకపోతే కథలో నవలలో రాయాలంటే దానికి చాలా నలిగిడి పడాలి విషయాల లోపల. అయితే ఇవన్నీ చాలా పరిమితులలో ఉన్నాం మనం. ఈ పరిమితులన్నీ మనం బద్దలు కొట్టుకోవాలంటే ఏం చేయాలంటే మనం వ్యక్తులుగా సరిపోం, వ్యక్తులుగా మనం అంత సమర్థత ఉండదు. అందుకని మనం ఒక సమూహం కావాలి. మనందరం ఫ్యాసిజానికి వ్యతిరేకులమైతే ఫ్యాసిస్ట్ సమాజము, ఫ్యాసిస్ట్ పోకడలు, ఈ వాతావరణం మనల్ని అందరినీ కూడా చాలా ఇరుకున పెడుతున్నది, ఇబ్బంది పెడుతున్నది అని తెలిసినప్పుడు దానిని మనం ఏం చెయ్యాలి అంటే, నేను ఒక్కళ్ళ మనం ఎదుర్కోవడానికి మనకు శక్తి లేనప్పుడు ఇంకొక ఇద్దరు చేతులు పట్టుకొని, ఇంకొక ముగ్గురు చేతులు పట్టుకొని నలుగురం కలిసి పోవచ్చు కదా. మనకు అది పావురాలు అన్నీ కలిసి వలను ఎగరేసుకుపోయినటువంటి ఉన్నాయి కదా. ఒక పావురం వల నుంచి తప్పించుకోలేకపోవచ్చు, కానీ పిట్టలన్నీ కలిసి వలను ఎగరేసుకుపోయినాయి కదా, వేటగాడికి చిక్కకుండా పోయినాయి కదా. ఈ కథల నుంచి మనం ఏం నేర్చుకున్నాం, ఏం నేర్చుకోవాలి?
అందుకని ఈ రోజున మనము వేరువేరు సంఘాలుగా ఉన్నాం, తర్వాత వేరువేరు ఆలోచన స్థాయిలు ఉన్నాయి. కానీ ఐక్యత అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. నిన్న లెనిన్ సెంటర్లో దగ్గర నుంచి అందరం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అంటే ఆచరణ, ఐక్యత. సరే, రచయితలకు రచనే ఒక ఆచరణ. ఈ రచన ఆచరణ కావాలంటే ఆ రచన యొక్క తత్వం ఒక ఆచరణాత్మకమైనటువంటిదిగా ఉండాలంటే మనకు జనం గురించి ఎంత తెలియాలి. అందుకని ఫ్యాసిజం గురించి మనల్ని మనం శోధించుకోగలగాలి. మన పక్క వాళ్ళను, మన చుట్టుపక్కల వాళ్ళను శోధించి వాళ్ళకి చెప్పగలుగుతామా? చెప్తే వాళ్ళు వింటారా? లేకపోతే వినేటట్లు చేయడానికి మనం ఏం చెయ్యాలి? తర్వాత నలుగురిని చూస్తే మనకు దాని యొక్క స్వరూపం ఎంత అర్థమవుతుంది? ఇప్పుడు ఈ రోజున ఇంతకు ముందు మనకు ఎనభైలలో నేను విననివి చూడనివి ఎన్ని విశ్వాసాలు, మూఢ విశ్వాసాలు. ఎనభై ఐదులో వరంగల్లో విప్లవోద్యమంతో పాటు హేతువాద ఉద్యమం చాలా బలంగా ఉండేది. హేతువాద ఉద్యమం సంబంధించిన మీటింగ్స్ తరచూ జరిగేవి. కానీ ఈ రోజున హేతువాద ఉద్యమము లేదు. అంటే ఈ ఉద్యమము ఒక్కొక్కళ్ళను చేసి ఒక పది మందినిగా చేసి ఐసోలేట్ చేయడం చాలా తేలికైపోతున్నది. ఈ రోజున అంటే ప్రభుత్వము అది ఫ్యాసిజం అంటే ఇంకొక అభిప్రాయం లేదు, ఇంకొక మతం లేదు, ఇంకొక జీవన విధానం లేదు. నేను నువ్వు ప్రశ్నించే నా ఉనికికి అవసరమైనవి నేను నిర్మిస్తాను, ప్రచారం చేస్తాను. ఈ పరిస్థితులలో మనం చేయవలసినటువంటిది ఒక సమూహంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. సమూహంలోకి పోయి సమూహంతో మాట్లాడటం ద్వారా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే అవగాహన నుంచే సమూహ అనేటువంటి ఆర్గనైజేషన్ ఏర్పాటు చేస్తాం. అంటే సెక్యులర్ రైటర్స్ ఫోరం, అంటే లౌకికంగా ఆలోచించేటువంటి వారు. ఇప్పుడు ఇదివరకు నేనైతే మా ఫ్రెండ్స్ కాలేజీలో ఆవిష్కరణలు అది భవనాల పునాదులు వేస్తే ప్రిన్సిపాల్ కూర్చొని పూజ చేస్తాడు, బ్రాహ్మణుడు వస్తాడు, పూజ చేస్తాడు, కొబ్బరికాయ కొడతాడు. కొడుతుంటే ఇప్పుడు మనకి సంప్రదాయం ప్రకారం పోతే భార్యతో కూర్చొని పీటల మీద చేయాలి ఇటువంటివన్నీ. మొన్న కూడా వచ్చింది ప్రశ్న, మోడీ ఒక్కడెట్లా కూర్చొని ప్రాణ ప్రతిష్ఠ చేస్తాడు? సంప్రదాయం ప్రకారం అయితే ఇద్దరు చేయాలి. మేము నవ్వుకునేవాళ్ళం అనమాట, ప్రిన్సిపాల్ గారు భార్యను కూడా తీసుకొచ్చేస్తారా ఏంటి, ఇద్దరు కూర్చొని చేస్తారా ఏంటి అని చెప్పారు. అయితే కాలేజీలో ఇంకొక మతం వాళ్ళు ఉండరా? కాలేజీలో స్టాఫ్లో ఉంటారు, పిల్లల్లో ఉంటారు ఇంకొక మతస్థులు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు. కానీ ఒక హిందూ పద్ధతిని ఎందుకు అక్కడ పాటించడం అంటే ఈ ఇటువంటి వాటి ప్రమేయం వ్యవస్థలలో లేకుండా ఒక లౌకికమైన ప్రత్యామ్నాయాల గురించి మనం ఇన్నాళ్ళు ఆలోచించని ఫలితం. నిజానికి ఇది ఎనభైలలో కూడా వేధించిన సమస్యే, కానీ అది చిన్నదైంది. చాలా విషయాల గురించి మనం ఆలోచించాం, మాట్లాడుకున్నాం. కానీ ఈ రోజున అవి కూడా చాలా ప్రమాదకరమైనటువంటివి. ఎందుకంటే మనకు ఏ వర్గరహిత సమాజం కోసం ఆలోచించడానికి రోజు రోజుకు సంస్థలో ఉన్న వాళ్ళం సరే, బయట మద్దతుగా నిలబడే శక్తులు చాలా వరకు పక్కకు పక్కకు జారిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఈ పరిస్థితులలో మనందరిలో ఉన్నటువంటి ఫ్యాసిజాన్ని, ఫ్యాసిస్టు అంటే మనకు తెలియకుండానే జారిపోతున్నాం, తెలియకుండానే జారిపోతున్నటువంటి ఫ్యాసిస్ట్ ధోరణుల మధ్య ఆ ప్రమాదాలకు అదొక మొసలిలాగా వచ్చి మన యువతరాన్ని లేకపోతే మన పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళందరినీ నోటగరుచుకొని పోతున్న వేళ ఈ గజేంద్రుడి మోక్షం కోసం ప్రార్థన చేసినట్లుగా ఈ రోజున మనం మన మోక్షం కోసం, మన విముక్తి కోసం ప్రయత్నాలు చేయాలి. అందుకోసం ఇక్కడ కూడా అంటే ఇప్పుడు తెలంగాణలో సమూహ ఆర్గనైజేషన్ ఏర్పడింది. అయితే ఇంతవరకు ఇంకా అక్కడ కూడా ఎట్లా పనిచేయాలనే దాని మీద ఇంకా మాకు పూర్తి స్పష్టత రాలే, ఏదో చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నాము. తర్వాత అది కొంచెం కష్టం కూడా, ఎందుకంటే ఒక అభిప్రాయం కలిగిన సంస్థ పనిచేయడం ఒక రకం, అనేక అభిప్రాయాలు అనేక స్థాయి చైతన్యాలు కలిగిన మనుషులు ఒక దగ్గరగా కలిసి పనిచేయడంలో కొంత ఇబ్బంది ఉంటుంది. కానీ ఆ ఇబ్బందులను అధిగమిస్తూ మనం కలవగలిగితేనే జనరల్ డెమోక్రటిక్స్ అందరము కలిసి ఒక ఎజెండా, అది వేరే ఎజెండా, మనకు మన సంస్థల్లో మన ఎజెండాలు మనకు వేరే ఉండొచ్చు, కానీ ఆ ఎజెండాతో పని చేయగలిగితే కొంత ఈ ఫ్యాసిజాన్ని ఎదుర్కొనే రచనలు చేయగలిగిన జీవితము మనకు అర్థమవుతుంది, రచనలు చేయడానికి కావాల్సిన జీవితము మనకు అర్థమవుతుంది. వాటి నుంచి విముక్తం చేయడం కోసం ఆచరణ అనేది ఇప్పటికిప్పుడు ఒక్క ఎజెండా ఇచ్చేయలేం, కానీ అదొక దీర్ఘకాలికమైంది. ఎందుకంటే భావాలు మనసులో నాటుకున్నవి తొందరగా పోయేవి కావు. తర్వాత సౌఖ్యవంతమైన జీవితం ఉన్నంతసేపు అసలే పోవవి. నేను నేను కంఫర్టబుల్గా ఉన్నా, నాకు ఈ భావాలు ఉంటే మాత్రమే ఉంది, మనకు లాఠీ మీద పడితేనో లేకపోతే మనకు జైలు వస్తేనో మనకు అర్థమైంది అది తప్పని చెప్పి. అట్లా ఈ రోజున ఫ్యాసిస్ట్ ఇది ఇది ఫ్యాసిజం అని తెలియకుండా ఇది మన సంస్కృతి కదా, ఇది మన విశ్వాసం కదా, ఏముంది భారతీయులం కదా, ఏముంది మెజారిటీ వాళ్ళం కదా, ఇలాంటి అనేక నేమ్ ప్లేట్స్ మధ్యలో మనుషులు తమ తమ ప్రవర్తనలని జస్టిఫై చేసుకునేటువంటి ఒక ప్రయత్నం జరుగుతున్నది. దీని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే అది ఒక సామూహికత చేయ చేయాల్సినటువంటి అంశం. నలుగురం కలిసి తిరిగే వేళల్లో, నలుగురం కలిసి నలుగురు అభిప్రాయాలను పంచుకునే వేళల్లో మనకు ఒక విముక్తి మార్గము, రచనా పద్ధతో, జీవితము తెలుస్తుంది. ఆ దిశగా ఒక ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆంధ్రాలో కూడా అలాంటి సమూహ లాంటి ఒక అసోసియేషన్ ఏర్పడితే బాగుంటుంది, ఒక నిర్మాణం ఏర్పడితే రచయితలకి బాగుంటుందని అనుకుంటున్నాను. అందరం కలిసి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రోగ్రామ్ని రూపొందించుకోవడానికి కూడా బాగుందనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.